సో ఒక్క జగనన్న కోసం కాదు కోసం పేదల కోసం ఒక్క మంచి బయట చేస్తున్నారు తల్లి గుర్తు అది అసలు నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉన్నాడు తెలుసు అది ఒక్కటి గుర్తుపెట్టుకో మీరు అందరికీ ఎవరు మనోడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు படிக்க லக்கச்சுட்டு அது ஆயு அசை இடையே காத்தோ ஏம்தான் உண்டோ காண ஜன காப்பாடு அது ஒக்கே மனித மன பலக்கி ஃபீல் பண்ண பரிசி உண்டாட ஜஸ்ட் அண்டர்ஸ்டாண்ட் நத்தி ஒன்று హస్టర్సన్ దర్శ్వై దర్శ్వై ఐ am इंटरेस्टिंग टू दिस ఆల్సన్ అందరు కూడా అనుకుంటున్నా అందరికి మాట్లాడాలనుకుంటున్నా అందరికి అనువది దర్శ్వై మాట్లాడుసి ఆవ అవెరా ఫాస్ట్ అండి ఇరండి బుల్ బిల్ ఇరండి ఒక్క రోజు రండి యా అందరం కలిసి పార్టీ చేసుకున్నాం దగ్గర నుంచో దిస్ ఇస్ మై వర్డ్ ఆ యు కప్ యు కమ్ అన్న చెప్పాడంటే పొడో ఆర్ండి ఒక్క రోజు meeting పెట్టునో పోంచేస్తాం థ్యాంక్ యూ అన్న అందరు కూడా మీరు చూస్తున్నారన్నా లైక్ హౌ మచ్ ఎఫర్ట్ పుటింగ్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను కొత్త ప్రదేశానికి వస్తున్నా నేను ఎప్పుడు రాలేదే హోమ్ సిగ్గా ఫీల్ అయింద హైదరాబాద్ లో ఫ్లైట్ అయిపోతుంది ఇప్పుడు ఇతర ఎయిర్పోర్ట్ లైక్ హోమ్ సిగ్ ఫీల్ అవుతుంది